అమ్మటి అమ్మ వంట ఛానల్ కండి. స్టవ్ ముట్టించేసి కళాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసిన చూడండి. జీలకర్ర ఆవాలు, శనగబ్యాలు ఇవి కొంచెం ఫ్రై అయినాక ఉల్లిపాయలు అండి, అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి అండి చిన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, అలాగే క్యారెట్ చిన్నగా కట్ చేసిన క్యారెట్. చాలామంది ఉప్మా అంటేనే ఉప్మానా అంటుంటారు, తినేది ఇష్టం లేక. నేను చూపించిన విధంగా ఒకసారి చేయండి. టమోటా కానీ వేసిన చూడండి, అలాగే కొద్దిగా ఉప్పు, కొంచెం మగ్గిచ్చేసుకుందాం మూత పెట్టేసి. మనం ఆయిల్ ఎక్కువ వేయకోకుండా హెల్తీగా చేస్తున్నానండి. మగ్గిపోయినాయి మనకు మూత పెట్టి మగ్గిచ్చే కొంచెం ఆయిల్లోనే మగ్గిపోతుందండి. అలాగే కొంచెం కొత్తిమీర, మనం ఒక కప్పు నూకకి మూడు కప్పులు వాటర్ వేసినానండి. మూత పెట్టి మరిగిచ్చేసుకుందాం వాటరు. ఎసురు మరుగుతుంది, రవ్వ వేసేసి కలిపేసుకుందామండి. నేను ఇక్కడైతే గోధుమ రవ్వ తీసుకున్నానండి, హెల్తీగా చేస్తాను కాబట్టి. అదే మీరు ఈ ప్లేస్లో వైట్ రవ్వ కానీ తీసుకోండి, కాకపోతే మనం హెల్తీగా చేసేటప్పుడు మటుకు ఈ నూకే తీసుకుంటేనే మంచిదండి హెల్త్కి. కలిపేసి మూత పెట్టి మగ్గిచ్చేసుకునే చూడండి, మనకు ఉప్మా రెడీ అయిపోయింది. క్యారెట్ మనం టమోటా కాయగూరలు అన్నీ వేసి చేసేసుకున్నాం కదా, హెల్తీ ఉప్మా రెడీ అయిపోయింది. Thank you very much అండి. నా ఛానల్ చూసిన వాళ్ళకి అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.